Jagtial పట్టణంలోని ఎనిమిదవ వార్డు గోత్రాల కాలనీలో సీసీ డ్రైనేజీ మరియు రోడ్డు నిర్మాణం కోసం శాసనసభ్యులు doctor Sanjay Kumar, Baldia chairperson doctor Boga శ్రావణితో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎనిమిదవ వార్డు గోత్రాల కాలనీలో ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ డ్రైనేజీ మరియు రోడ్డు ఏర్పాటు కోసం భూమి పూజ చేసినట్లు తెలిపారు. మున్సిపల్ పాలకవర్గము చైర్మన్ మరియు కౌన్సిలర్, అదేవిధంగా అధికారులు కష్టపడి పనిచేయడం జరుగుతుందని వారందరికీ ప్రజల పక్షాన అభినందనలు తెలుపుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. Jagtial పట్టణం అతి పురాతన పట్టణమని, ఎన్నో ఏళ్ల క్రితం నిర్మాణమైన సరైన రోడ్లు, డ్రైనేజీలు మరియు లేఅవుట్లు లేకుండా గత పాలకులు నిర్మాణం చేశారని, టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతుందని, దానికి పట్టణ ప్రజలు కూడా సహకరించాలని అన్నారు. ఎనిమిదో వార్డులో శ్మశాన వాటికల అవసరం ఉన్నదని, వాటిని కూడా అతి త్వరలో ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు. చైర్పర్సన్ మాట్లాడుతూ గోత్రాల కాలనీలో డ్రైనేజీ మరియు రోడ్డు ఏర్పాటుకు భూమి పూజ కోసం రావడం జరిగిందని, ఈ వార్డులో ఇంకా రోడ్లు, డ్రైనేజీలు అవసరం ఉన్నాయని కౌన్సిలర్ చెప్తున్నారని, త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తామని, అదేవిధంగా గత కౌన్సిల్ మీటింగ్ లో ఎనిమిదో వార్డు అభివృద్ధి దృష్ట్యా ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఇరవై రెండు లక్షల రూపాయల నిధులు వాటి కోసం కేటాయించడం జరిగిందని, ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధి పనులు అన్నింటికీ శంకుస్థాపన చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మారుతి ప్రసాద్ తో పాటు సంతిక కౌన్సిలర్ వనరాశి మల్లవ, తిరుమలయ్య, తెరాస పట్టణాధ్యక్షులు గట్టు సతీష్, డిఈ లచ్చిరెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, వార్డు ప్రజలు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి మా ఎమ్మెల్యే సార్, మా చైర్మన్ గారు చెప్పినట్టు చెప్తే వెను చెప్పగానే వెను వెంటనే రెండు సైడ్ డ్రైన్లు మంజూరు చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఏ పని కానీ ఇట్లా చెప్పగానే ఇంత తొందరగా మాకు చేసి పెట్టినందుకు మరి ఒకసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
ముందుగా Jagtial పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు గోత్రాల కాలనీలో సుమారు ఐదు లక్షల రూపాయల విలువ గల రోడ్ ఫార్మేషన్ మరియు సీసీ డ్రైన్ల నిర్వహణకి ఈరోజు పెద్దలు డాక్టర్ సంజయ్ అన్న గారి చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించడం జరిగింది. అలాగే మరి ఎనిమిదో వార్డు సంబంధించి గోత్రాల కాలనీ, బుడగ జంగాల కాలనీ మరి చాలా వరకు కూడా ఇందాక పెద్దల సోదరుడు మరి తిరుమలయ్య గారు చెప్తూ వచ్చారు, అభివృద్ధి దృష్ట్యా కొంత వెనుకబడి ఉంది అని. మరి మొన్ననే రీసెంట్ గా కూడా సుమారు ఒక్క ఎనిమిదో వార్డుకే ఇరవై ఒక్క లక్ష రూపాయలు ఎస్సీ సబ్ ప్లాన్ కింద మంజూరయ్యాయి, సిద్ధంగా ఉంది. తొందరలోనే సంజయ్ అన్న గారి చేతుల మీదుగా వాటికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరియు నాకు ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరిమణి మల్లవ్వ గారికి మరియు తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా మీడియా సోదరులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Jagtial పట్టణంలోని ఎనిమిదవ వార్డులో సీసీ రోడ్డు డ్రైన్ భూమి పూజ కార్యక్రమానికి, అదేవిధంగా వీరశైవ వీరశైవులకు సంబంధించిన శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమాలకు నన్ను ఆహ్వానించిన Jagtial నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉండి Jagtial మున్సిపల్ పాలక వర్గము, చైర్మన్ మరియు కౌన్సిలర్స్, అదేవిధంగా అధికారులు ఎంతో కష్టపడి పనిచేయడం జరుగుతుంది. వారందరికీ ప్రజలందరి పక్షాన అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ గారు కొద్దిగా స్పీడ్ అందుకుంటే Jagityal అభివృద్ధి ఇంకా ముందడుగు పోతుంది. నిధులు ఉన్నాయి నిధులు ఉన్నాయి కానీ మా ఇంజనీరింగ్ అధికారులు, మా డిఈ గారు కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి స్పీడప్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. Jagityal పట్టణం అతి పురాతనమైన పట్టణం, మనందరికీ తెలుసు. ఎప్పుడో ఏర్పడ్డ మున్సిపాలిటీ కరీంనగర్ తర్వాత చాలా వెనుకబడ్డది. ఈ గోత్రాల కాలనీ కూడా ఎక్కడో లేదు, కొత్త బస్ స్టాండ్కి అర్ధ కిలోమీటర్ దూరం ఉన్నది. కానీ రోడ్లు కానీ మోర్లు కానీ అసలు ఒక ప్లానింగ్ లేదు. ఏ తొవ్వ ఎటు పోతుందో తెలియదు, ఏ మోరు నీళ్ళు ఎటు పోతాయో తెలియదు. అలాంటి పరిస్థితి, ఒక్క లేఅవుట్ కూడా లేదు. మరి ఈ రకంగా Jagityal నిర్మాణం చేసిండ్రు. ఇప్పుడు అలా రోడ్ వేస్తుంది వచ్చిన చూస్తున్నాను నేను. ఇక్కడ డ్రైన్ కట్టాలంటే ముందటికి పోయినాక మరి డ్రైన్ కట్టిన తర్వాత రోడ్ వేస్తే పోలేసేందుకు అసలు ఆ తొవ్వ సరిపోతుందా అని డౌట్ వస్తున్నది. కొన్ని చోట్లలో పోతే ఆ డ్రైన్ కడితే నీళ్లు ఎటు పోవాలి, కిందికి పోదామంటే అటు అడ్డం, మీదికి పోదామంటే ఇటు అడ్డం. ప్లాటింగ్ అట్లా అయిపోయింది, అంటే లేఅవుట్ లేక ప్లాటింగ్ అట్లా అయిపోయింది. ఇప్పుడు మాత్రం కొందరు మాట్లాడుతున్నారు అక్రమ నిర్మాణాలు అవుతున్నాయి అవి ఇవి అని. చేసి చేసి అలవాటై ఇప్పుడు అక్కడో ఇక్కడో కొంతమంది మొండోలు కడితే మా మీద నిందేస్తున్నారు. కానీ వాస్తవానికి మా కౌన్సిల్ కానీ ఎవ్వరు కూడా ఇట్లాంటివి ప్రోత్సహిస్తలేరని చెప్పి నేను గంటాపథంగా తెలియజేస్తున్నాను. Jagityal అభివృద్ధి మా నినాదం. మొదటి నుంచి కూడా మేము చెప్తా వస్తున్నాం, Jagityal లో కొంచెం మంచిగా రోడ్లు వెడల్పు ఉండాలి, వెనక్కి జరిగి కట్టుకోవాలి. ఈ విషయాన్ని నేను ఈనాడు కాదు ఎప్పటి నుంచో చెప్తున్నా, ఈరోజు కూడా చెప్తున్నా. ఇవాళ ఇక్కడ భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసింది, చాలా సంతోషం. ఈ వార్డు చాలా బ్యాక్వర్డ్ ఉంది. మా గోత్రాల సోదరులు ఇంకా కూడా కొన్ని రోడ్లే అన్నారు. తప్పకుండా మా కౌన్సిలర్ గారికి, చైర్మన్ గారితో, అధికారులతో మాట్లాడి మీకు చేయిస్తాం. ఎక్కడైనా నిధులు తక్కువ పడితే నేనైనా తీసుకొచ్చి, మీ అందరికీ తెలుసు శ్మశాన వాటిక విషయంలో స్థలం ఒకటే ప్రాబ్లం ఉంది. వాటికి కూడా దగ్గరలో కాదు కానీ కొంచెం దూరంలో ఏర్పాటు చేస్తున్నాం. అతి త్వరలోనే తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తామని చెప్పి నేను భరోసా కూడా ఇస్తా ఉన్నా. ఇవాళ హిందూ పండుగ ఉంది, క్రైస్తవుల పండుగ ఉంది. హిందువుల పండుగ సందర్భంగా హిందువులందరూ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులందరూ కూడా నా శుభాకాంక్షలు. సోదర సోదరులకు, క్రైస్తవ బంధువులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీరు అన్నట్టు శ్మశానం అన్నట్టు మీరు కూడా కోరుతున్నారు శ్మశాన వాటిక మీరు హిందూ ధర్మం ప్రకారం అని కొందరు క్రైస్తవులు కూడా కోరుతున్నారు. తప్పకుండా ఏర్పాటు చేస్తారు.